ఆ బారికేడ్లను ఎవరు కూడా తాకరాదు. ఈ గమనిక.
ఏక జతకు ఏక కార్యక్రమ నిర్మాణ బాధ్యులు గౌరవ ఒంగోలు సీనియర్ పశు పోషకులు బొగ్గుల రామబాబుల్ రెడ్డి గారి చేతుల మీదుగా ఏక జతను ప్రారంభ ఆ యొక్క దృశ్యాలతో ఆ యొక్క యజమా మైకు చూడ అది కట్టుకైతుంది. డ్రాలో మొదటి జత
బంగారు జమాలు ఏమైనా వచ్చినాడా?
ఆ, రాలేయా? అది కాలేజ్ పోయింటాడు.
బంగారు జమాలు మన బంధువే అతను అంటే మన తెలియదు, నాకు తెలియదు అని చెప్పింది.
అదే అదే. ఆ, ఆ, ఆ. అదే అదే. కానీ కాలేజ్ పోయింటాడు, ఎలాంటి వచ్చేవాడే.
ఫోన్ చేసినాడు మన మనవాడే పోయి
హలో హలో మొదటి జత
ఏం ప్రసాద్ రా ఇక్కడికి రా, నువ్వు సిచ్చారా ఇట్రా చూడుకో.
మొదటి జత ప్రారంభ జత టమటా చంద్ర సాయినాథేశ్వర రెడ్డి గారు వేపరాల హలో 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 ఏక జతను ప్రారంభిస్తున్నారు. యోగి యోగి సినిమాలో మంచి ఊపు మీద పాట ఏ విధంగా ఉంటుందో మనిషి కూడా మిషాలు కథ అట్టే ఉంటాయి. ఒక జత ఎద్దులు పెట్టాలి నా ఊరికి, ఎక్కడ కాదు బండ బండ ఊరికి ఒక జత ఎద్దులు పెట్టాలా. మంచి సారథ్యం కలిగినటువంటి వ్యక్తి సీనియర్ మోస్ట్ డ్రైవర్ యోగేంద్ర గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వచ్చే సంవత్సరం ఒక జత ఎద్దులు ఉండాలా నీకు. ప్రారంభ జత మొదటి జత మొదటి ఘట్టం.
డ్రాలు మొట్టమొదటి జతైనటువంటి శ్రీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో కమటం చంద్రసాయినాథ్ రెడ్డి గారు వేపరాల గ్రామం అండ్ కమాండ్ రాముడు గారు మైలవరం మైలవరం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. డ్రాలో రెండవ జత వారు బయలుదేరి వెంకట కొండ యాదవ్ గారు మోడపల్లి గ్రామ పొద్దుటూరు వారు అన్న బయలుదేరి రావాలరా. రెండవ జత ఆలస్యం చేయకూడదు. రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. బహుమతి రాని మిగిలిన జతలకు ప్రోత్సాహ బహుమతి పది జతలకు జిల్లుల రఘురామరెడ్డి గారు అందజేయడం జరుగుతుంది. ఇంకొక జతకు పులగం హోటల్ అధినేత బాపతి ఆదినారాయణ రెడ్డి గారు ఒక జతకు వెయ్యి రూపాయలు ప్రోత్సాహ బహుమతి అందజేయడం జరుగుతుందండి. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఎర్రగుంట్ల పోలీసు వారి హెచ్చరిక, ఎవరైనా ఎద్దుల జతలపై మీరు పందాలు కట్టి నష్టపోతే కమిటీ వారు బాధ్యత వహించదురు. కమిటీ వారు దానికి సంబంధం ఉండదు. ఎవరు కూడా ఎలాంటి పందాలు కానీ వేసుకోరాదు. కానీ ఈ విషయము పోలీసు వారికి తెలిస్తే మీపై క్రిమినల్ చర్యలు తీసుకోబడును. కాబట్టి ఎవరు కూడా ప్రశాంతంగా ఎద్దుల పందాన్ని తిలకించాలి కానీ వాటి సమస్య మీరు పెట్టుకోకూడదు.
తెచ్చుకోనా?
కాబట్టి దయచేసి మీద జతలపై ఎవరు కూడా పందాలు పెట్టరాదు.
శ్రీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో తమటం చంద్రసాయినాథ్ రెడ్డి గారు, వేపరాల గ్రామం అంటూ కమెంట్ రాముడు గారు, మైలవరం మైలవరం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ జత అయినటువంటి భైరవ కొండయ్య స్వామి ఆశీస్సులతో వెంకట కొండయ్య యాదవ్ గారు, మోడపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు, త్వరగా రావాలా. రెండవ జత వారు ఖాళీ కట్టుకోవాలా, బయట లేట్ చేయకూడదు. ఆ తదుపరి డ్రాలో మూడవ నెంబర్కు రెడీగా ఉండాలా. కొత్తూరు సుబ్బరాయణ స్వామి ఆశీస్సులతో ఎం సుగుణ గారు అండ్ కమాండ్ ఎస్ నాగార్జున గారు, రంగప్ప కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
ఎర్రగుంట్ల పోలీసు వారి విజ్ఞప్తి, అయ్యా బారికేడ్లు తాగొద్దని చెప్పినాం, మళ్ళీ కూడా ఆయిల్ తాగుతుంది. ఎవరు కూడా బారికేడ్ల లోపల రాకూడదు. ఎవరైనా ఎద్దుల కండ్లపై పందాలు పెడితే అట్టి కఠిన తీసుకోబడడం కమిటీ వారు దానికి బాధ్యత సంబంధం ఉండదు మాట, కమిటీ వారికి సంబంధం ఉండదు. మేము అది చేసినాం ఇది చేసినామని మీరు ఎవరు కూడా కమిటీకి సంబంధం ఉండదు. మీరు పోలీసు వారు తెలిస్తే.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో తమటం చంద్రసాయినాథ్ రెడ్డి గారు అటు కమెంట్ రాముడు గారు, వేపరాల గ్రామం, మైలవరం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ జత వారు వెంకటకొండ యాదవ్ గారు, మోడపల్లి వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు. రెండవ జత ఇంకా అందుబాటులోకి రాలేదు. మూడవ జత కూడా సిద్ధంగా ఉండాలా. ఎం సుగుణ గారు అండ్ కమాండ్ ఎస్ నాగార్జున గారు, రంగప్ప కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత కూడా సిద్ధంగా ఉండాలా. డ్రాలో నాలుగవ నెంబర్ అయినటువంటి సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ చెన్నకేశ్వరరెడ్డి గారు, చెట్టివారిపల్లి గ్రామం, మైదుకూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కూడా సిద్ధంగా ఉండాలా. ఆహా ఆహా ఆహా. కమిటీ నిర్వాహకుల విజ్ఞప్తి మేరకు కర్ర తిప్పి కొట్టినా తోక పట్టినా గానీ అవకాశం ఎవరంట కొలత కడిగే చేయాలంటున్నారు. జాగ్రత్త అంటే పొరపాటున తోక పెడితే కొలత కడిగే తీసుకుంటారు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తమటం చంద్రసాయినాథ్ రెడ్డి గారు, వేపరాల గ్రామం అండ్ కమై రాముడు గారు, మైలవరం గ్రామం, మైలవరం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా Hello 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 hello. ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. కమటం చంద్రసాయినాథ్ రెడ్డి గారు వేపరాల గ్రామం, అటు కమెంట్ రాముడు గారు మైలవరం మైలవరం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి రెండవ జత వారు కాడిగట్టుకుని రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఏమన్నా జత వస్తున్నారు వెంకటకొండయ్య గారు, మూడపల్లి వారి జత బయలుదేరి రావాలా? ఆలస్యం చేస్తున్నారు, జత బయలుదేరి రావాలా? హలో ఎలక్ట్రీషియన్ పోనా ఇన్సైడ్ పోనా, మైక్ అవుట్ సైడ్ వద్దు, ఇన్సైడ్ కి గ్రౌండ్ కి. బహుమతి రాని జతకు ప్రోత్సాహ బహుమతిగా పది జతలకు జిల్లెల రఘురామిరెడ్డి గారు పదివేల రూపాయలు విరాళంగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక జతకు పులగం హోటల్ అధినేత బాపతి ఆదినారాయణ రెడ్డి గారు ఇంకొక జతకు వెయ్యి రూపాయలు ప్రోత్సాహ బహుమతి అందజేయడం జరుగుతుందండి. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. కమటం చంద్రసాయినాథ్ రెడ్డి గారు వేపరాల గ్రామం, అటు కమ్మాయి రాముడు గారు మైలవరం మైలవరం మండలం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి జత వారు బయలుదేరి రావాలా? బార్డర్ లైన్ గమనించుకోవాలి, జాగ్రత్త.
వెంకటకొండ ఎర్రవారు మోడంపల్లి వారు ఏమైనా జత ఉన్నాయా? ఖాళీగా కనపల్లా కోట దగ్గర ఖాళీ కట్టాల, ఖాళీ అందుబాటులోకి రావాలి. ఇంకా జత కాజేయడం జరుగుతుంది. మూడవ జత వారు సిద్ధంగా రావాలా? సేద్యపేటల విభాగంలో రెండవ జత అందుబాటులోకి రావాలి. ఆలస్యం చేయరాదు. కోర్టు ప్రాంగణంలో ఐదు నిమిషాల ముందే మీ జతతో బయట కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి. దయచేసి గమనించుకోవాలి. రెండవ జత నుంచి కోర్టు బయట కాడి కట్టుకొని సిద్ధంగా రావాలి. మొదటి జతకు మాత్రమే పూజా కార్యక్రమం. ఇరవై రెండు జతలు పూర్తి చేయాలి కాబట్టి బయట పశు పోషకులు గమనించుకొని రెండవ జత రెండవ ఘట్టం అందుబాటులోకి రావాలి. జత ఉన్నాయా లేవునా? కాడి అందుబాటులో కాలే ఇంకా. రెండవ జత వారు త్వరగా తెలియజేయాల. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది. పదకొండు నిమిషాల సమయం పూర్తయినది. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు. కాడెప్పుడు కడతారన్న మీరు? కడతారా లేదా? రెండవ జత వారు రెండవ జత సిద్ధంగా ఉన్నారు. ఆహా, ఆహా. హలో హలో చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో తమటం చంద్రసాయినాథ్ రెడ్డి గారు వేపరాల కమై రాముడు గారు మైలవరం మైలవరం మండలం. సమయం రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది. రెండవ జత రావాలని అందుబాటులోకి రావాలి, త్వరగా చేయకూడదు. తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ జత వారు అందుబాటు దగ్గర రావాలా? మీరు అక్కడనే కాడిగట్ట మాకు కనపడ.
దగ్గరికి రావాలి మాకు. ట్రాక్టర్ రెడీ అనాలా? ట్రాక్టర్ రెడీ అనాలన్న కమిటీ నిర్వాహకులు. ఆహా, ఆహా. కేక. ఆహా. కేక. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి నిమిషం ఉన్నది. రెండవ జత వారు అందుబాటులోకి రావాలి. ట్రాక్టర్ కూడా అందుబాటులోకి రావాలన్నా. నా ట్రాక్టర్ ట్రాక్టర్ డ్రైవర్ ఎక్కడ అందుబాటులోకి రావాలి. త్వరగా ట్రాక్టర్ తీసుకొని లేట్ చేయకూడదు మీరు. నలభై ఐదు సెకండ్లు ఉన్నది. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు.
పోలీసు వారి హెచ్చరిక, ఎవరు కూడా కోర్టు ఆవరణలో టూ వీలర్స్ పార్క్ చేయరాదు. తోటి రైతు సోదరులకు ఇబ్బందిగా ఉంటారు కాబట్టి ఎవరు కూడా టూ వీలర్స్ పార్క్ చేయరాదు. మూగదొంగలు ఉంటారు, జాగ్రత్త. మీ ప్రక్కన గమనిస్తూ ఉండండి. ఇలాంటి టైం ప్రజలు కూడా వీర విహారం చేస్తారు కాబట్టి మీ విలువైన వస్తువులను జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి.
వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఐదు వందల ఇరవై ఏడు అడుగుల పదిన్నర అంగుల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ రెడీ హలో రెండవ జత వారు రెడీగా రావడం జరుగుతుంది. మూడవ జత వారు.